రాష్ట్రంలో డిసెంబర్ ఇరవై ఎనిమిది నుంచి జనవరి ఇరవై ఆరు వరకు ప్రజాపాలన దినోత్సవాలు నిర్వహించనున్నారు. ఇప్పటికే కార్యక్రమానికి సంబంధించి ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు పూర్తి చేసింది. ఈ సభలకు అధికారులు మాత్రమే కాకుండా నేతలు కూడా హాజరవుతారు. ఈ దినోత్సవాల ముఖ్య ఉద్దేశం ప్రజల సమస్యలను ఆలకించడం. అంతేకాకుండా అక్కడికక్కడే పరిష్కారం దిశగా కూడా అధికారులు చర్యలు తీసుకుంటారు. ఈ ఆరు గ్యారెంటీలకు సంబంధించిన దరఖాస్తులను కూడా ఈ గ్రామ సభల్లోనే స్వీకరిస్తారు. మీకు ఏ పథకం కావాలన్నా ప్రజాపాలన దరఖాస్తును ఫిల్ చేసి డాక్యుమెంట్లు జత చేసి ఈ గ్రామ సభల్లో ఇవ్వాల్సి ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సమయంలో రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన ఆరు గ్యారెంటీల గురించి అందరికీ తెలిసిందే. ఆ పార్టీకి అధికారాన్ని కట్టబెట్టింది కూడా ఆరు గ్యారెంటీలనే చెప్పాలి. ఎన్నికల సమయంలో చెప్పిన విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికే ఆరు గ్యారెంటీలో చెప్పిన పథకాలను అమలు చేయడం కూడా ప్రారంభించేసింది. మహాలక్ష్మి పథకంలో భాగంగా మహిళలకు ఉచిత ఆర్టీసీ ప్రయాణం, ఆరోగ్యశ్రీ పరిమితి పెంపును కూడా అమలు చేస్తున్నాయి. అంతేకాకుండా మిగిలిన పథకాలకు సంబంధించి కూడా అర్హులను గుర్తించే కార్యక్రమాన్ని చేపట్టింది. ఇందుకోసం తాజాగా సీఎం రేవంత్ రెడ్డి ప్రజాపాలన దరఖాస్తులను విడుదల చేశారు. మీకు ఏ పథకం కావాలన్నా కూడా ఈ దరఖాస్తుల ద్వారా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మరి వాటిని ఎలా నింపాలి, వాటికి ఏ డాక్యుమెంట్లు కావాలో ఈ వీడియోలో చూద్దాం. కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పిన ఆరు గ్యారెంటీలకు ఒకటే దరఖాస్తును విడుదల చేశారు. ఆరు గ్యారెంటీల్లో మళ్ళీ వేర్వేరు హామీలు ఉన్నాయి. ఏ పథకం కోసమైనా ఒకటే దరఖాస్తును ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఇప్పటికే ఈ ప్రజాపాలన దరఖాస్తులను ఆయా పంచాయతీలకు ప్రభుత్వం అందజేసింది. మొత్తం పది రోజుల పాటు ఈ గ్రామ సభలు జరగనున్నాయి. ప్రజాపాలన దరఖాస్తులను నింపి గ్రామ సభల సమయంలో అధికారులకు అందజేయాల్సి ఉంటుంది. మీరు ఈ ప్రజాపాలన దరఖాస్తుల కుటుంబ సభ్యుల పూర్తి వివరాలను అందజేయాల్సి ఉంటుంది. కుటుంబ యజమాని పేరు, యజమాని పుట్టిన తేదీ, ఆధార్ కార్డు సంఖ్య, ration card number, phone number, వృత్తి, కులం ఇలా అన్ని వివరాలకు అందజేయాల్సి ఉంటుంది. మీకు ఏ పథకం కావాలో ఆ పథకానికి సంబంధించిన వివరాలను నింపాల్సి ఉంటుంది. మహాలక్ష్మి పథకం, రైతు భరోసా, ఇందిరమ్మ ఇల్లు, గృహజ్యోతి, చేనేత పథకం ఇలా ఏ పథకం కావాలన్నా ఆ పథకం ఎదురుగా టిక్ చేయాల్సి ఉంటుంది. మహాలక్ష్మి పథకం కావాలంటే ఆ పథకం ఎదురుగా ఉన్న బాక్స్ లో టిక్ చేయాలి. మీకు సబ్సిడీలో గ్యాస్ సిలిండర్ కావాలంటే ఆ పథకం ఎదురుగా టిక్ చేయాలి. మీ గ్యాస్ నెంబర్, డీలర్ వివరాలు, ఏడాదిలో సగటున ఎన్ని సిలిండర్లు తీసుకున్నారనే పూర్తి వివరాలను అందజేయాలి. మీరు ఆరు గ్యారెంటీలో పథకాలకు సంబంధించిన వివరాలను పూర్తి చేసిన తర్వాత కావాల్సిన డాక్యుమెంట్లను కూడా జత చేయాల్సి ఉంటుంది. ఈ పథకాల కోసం అప్లై చేస్తున్న వాళ్ళు Aadhaar card xerox, ration card xerox జత చేయాల్సి ఉంటుంది. మీరు దరఖాస్తును నింపిన తర్వాత గ్రామ సభల్లో అధికారులకు అందజేయాలి. ఆ తర్వాత అధికారుల నుంచి రసీదును పొందాల్సి ఉంటుంది. ఈ దరఖాస్తులను అధికారులు పరిశీలన చేస్తారు. ఎవరు అర్హులు, ఎవరికి ఏ పథకాలు వర్తిస్తాయి అనే విషయాలను పరిశీలిస్తారు. అధికారుల లెక్కల ప్రకారం ఎవరైతే అర్హులు ఉంటారో వారికి ఈ పథకాలను అమలు చేస్తారు. వికలాంగులు, వృద్ధులు, బీడి కార్మికులు, చేనేత కార్మికులు, వితంతువులు ఆసరా కోసం దానికి ఎదురుగా ఉండే చెక్ బాక్స్ లో టిక్ చేయాలి. గృహజ్యోతి కోసం అప్లై చేసుకోవాలంటే బాక్స్ లో టిక్ చేసి మీ మీటర్ నెంబర్ వివరాలను రాయాల్సి ఉంటుంది. ఇందిరమ్మ ఇల్లు కోసం అయితే టిక్ చేసి వివరాలను రాయాలి. అమరవీరుల కుటుంబానికి చెందిన వాళ్ళు కూడా ఈ దరఖాస్తులోని వివరాలను నింపాల్సి ఉంటుంది. అమరవీరుడి పేరు, మరణించిన సంవత్సరం, మరణ ధృవీకరణ పత్రం నెంబర్, జైలుకు వెళ్లిన వివరాలు, ఎఫ్ఐఆర్ నెంబర్ వంటి వివరాలను అందజేయాల్సి ఉంటుంది. ఇలా మీరు ఏ పథకానికి అప్లై చేయాలనుకున్నా ఈ ప్రజాపాలన దరఖాస్తులోనే వివరాలను నింపాల్సి ఉంటుంది. రేషన్ కార్డు లేని వాళ్ళు కూడా ఈ పథకాల కోసం దరఖాస్తు చేసుకోవచ్చని ప్రభుత్వం తెలిపింది.
మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం subscribe News Today and don't forget to download the News Today app from the Play Store.